Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అనమాట. ఈరోజు పండగ కదా, సో గుడికి వెళ్దామని అలాగా వెళ్ళు ముందు కృష్ణుడి గుడికి వెళ్ళొచ్చాము, తులసిమాల అది పట్టుకొని. సో నేను నా ఫ్రెండ్ ఇలా మామిడితోట వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దాం అనుకున్నాము. సో అనుకున్నాక ఎందుకు అని చెప్పేసి నైన్ ఓ క్లాక్ బయలుదేరాం అనమాట. బయలుదేరి బయట చూస్తే వెహికల్స్ మామూలుగా లేవు అసలు. అసలు రోడ్డు రెండు వైపులా కూడా ఫుల్గా ఉన్నాయి, పార్కింగ్ చేయడానికి కూడా ఖాళీ లేదు. సో అలా ముందుకు వచ్చిన తర్వాత లోపలికి వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడ గాలిగోపురం దగ్గరికి వచ్చాము. గాలిగోపురం దగ్గర గోపురం దగ్గర ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహాలు పెట్టేసి ఉన్నాయి చూడండి. పక్కన అక్కడ పసుపు, కుంకుమ, పువ్వులు, అగరబత్తులు అన్నీ పెడుతూ ఉన్నారన్నమాట అక్కడ అందరూ. సో ఇక్కడ దాకా ఉంది క్యూ. ఫస్ట్ మేము అనుకున్నాం ఇది లోపలికి వెళ్ళిన తర్వాత ఎటు వెళ్తుందో ఏంటో తెలియలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో ఆఫ్ చేశారేమో అనుకున్నాం. ఆ క్రౌ ఇంత క్రౌడ్ ఉంటుందని ఎక్స్ అంటే అంతలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, ఉంటుంది ఎంతో కొంత అనుకున్నాము. సో ఆ క్యూలో నుంచి ఇలా గోపురం నుంచి ఇలా బయట పడగానే చూస్తే అసలు మామూలుగా లేదండి, ఇంత క్రౌడా అమ్మో అనిపించింది. ఇంత క్రౌడ్ నేను ఎప్పుడూ చూడలేదు ఈ టెంపుల్లో. అంటే అప్పుడప్పుడు వస్తాము కానీ ఇంతలా ఎప్పుడు చూడలేదు. లాస్ట్ ఇయర్ కూడా వచ్చాము, విష్ణు గీతాకి నూట ఎనిమిది మంది అంటే వచ్చాము, విష్ణు చదివాము, కానీ ఇంతలా లేరు అప్పుడు కూడా. చూడండి ఈ ఇయర్ కూడా చదువుతున్నారు విష్ణు గీత అవి, కాకపోతే మాకు వీలు పడక మేము రాలేదు. సో ఏంటంటే ఈ ఇయర్ ఏంటంటే లోపల పెట్టలేదు, లాస్ట్ ఇయర్ లోపల పెట్టారు. ఈ ఇయర్ ఏంటంటే క్రౌడ్ ఎక్స్పెక్ట్ చేసినట్టున్నారు, ధ్వజస్తంభానికి ముందు పెట్టారనమాట. అలా గీత చదివే వాళ్ళందరినీ కూడా టేబుల్స్ వేసి అక్కడ అరేంజ్ చేసి అక్కడ కూర్చోబెట్టారు. ఎటు నుంచి ఎటు వెళ్ళాలో అర్థమవదు. సో ఇటు క్యూ లైన్ చూసారా, మొత్తం గుడి చుట్టూరు ఉన్నాయి. సో అక్కడ ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళు అక్కడ కూర్చొని టేబుల్స్ దగ్గర ఏవో స్లిప్స్ రాస్తున్నారు. అక్కడికి వెళ్ళి అడిగామన్నమాట, ఈ దర్శనానికి ఎంత టైం పడుతుంది అంటే ఇదంతా దర్శనం క్యూ లైన్ అమ్మ అన్నారు. సో ఇదంతా అవదుగానే హండ్రెడ్ రూపీస్ ఎక్కడ ఇస్తున్నారండి టికెట్స్ అంటే అటువైపు ఇస్తున్నారు వెళ్ళండి అన్నారు. సో అలా ఈ జనాన్ని పక్క కొంచెం జరగమని చెప్పి ఒక టెన్ మినిట్స్ పట్టింది మాకు. ఇటు రాగానే ధ్వజస్తంభం అనమాట. ధ్వజస్తంభం దగ్గర చూడండి దీపారాధనలు, పువ్వులు బాగా పెట్టి అలంకరించారు, మామిడి తోరణాలు కూడా కట్టారు. సో మేమైతే దర్శనం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అయిపోయింది లోపలికి వెళ్ళిన తర్వాత. అదిగోండి అక్కడ చూసారా, లేడీస్ గీత చదువుతున్నారు. దర్శనం చేసుకొని వచ్చాను. దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ ట్రేలో పెట్టి ప్రసాదం పెడుతున్నారు. కొంచెం ముందుగా రాగానే ఇగో ఈ స్వామి కనిపించారు. ఆయన కూడా నమస్కరించుకొని ఇలా ఒక ఫోటో దిగామన్నమాట నేను నా ఫ్రెండ్. దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది. స్వామిని చాలా బాగా ఎక్కువసేపే చూసాము. అది అసలు అంతమంది క్రౌడ్లో వెళ్తాం అనుకోలేదు. ఇలా లెఫ్ట్ సైడ్లో నుంచి బయటకు రాగానే అక్కడ సరస్వతీదేవి అమ్మవారు ఉన్నారు. ఎంత బాగున్నారో రెడ్ శారీలో. అలా ముందుకు వచ్చిన తర్వాత ఇలాగా బయటికి వెళ్ళిపోదామని ఇలా చూస్తే ఈ కలర్స్ అన్నీ వేసున్నాయి గేట్కి, రైలింగ్కి ఇదంతా. ఇది రింక్ అండి, స్కేటింగ్ రింక్ ఉండేది, ఇప్పుడు బాగా డెవలప్ చేశారు. అంతకుముందు ఇలా లేదు. పెద్ద రింక్, పిల్లల్ని స్కేటింగ్కి తీసుకొచ్చేవాళ్ళు మా ఫ్రెండ్. అయితే పేరెంట్స్ ఖాళీగా ఎందుకనో మరేంటో ఈ పిల్లల్ని అక్కడ వదిలేసి వీళ్ళు వాకింగ్ ట్రాక్ కూడా వేస్తారు, దాని మీద వాకింగ్ చేస్తారు పేరెంట్స్. సో తొలి ఏకాదశి రోజు మా చిన్నప్పటి నుంచి పేలాల పిండి తినడం అలవాటు, జొన్న పేలాల పిండి చిన్నప్పుడు చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటి కొనుక్కొని తెచ్చుకొని తింటున్నాం ఇలాగా. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.